Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం gongura chicken fry ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి 3 టేబుల్ స్పూన్ల oil వేసుకోవాలండి. oil హీట్ ఎక్కాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని కొంచెం దోరగా వేగిందాకా వేయించుకోండి. అలా వేయించుకున్న తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని తీసి వేసుకోవాలండి. ముందుగా మ్యారినేట్ చేసుకోవడానికి చికెన్ని క్లీన్ చేసి కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కొద్దిగా పెరుగు వేసి బాగా కలుపుకొని ఒక 30 మినిట్స్ పక్కన పెట్టుకోండి. అలా కలుపుకొని పక్కన పెట్టుకున్న చికెన్ని నేను ఇప్పుడు వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం అంతా బాగా ఒకసారి కలిసేలా కలుపుకొని మూత పెట్టుకొని చికెన్లోని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం చికెన్ని కుక్ చేసుకోవాలండి. ఒక 10 మినిట్స్కి ఒకసారి మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలి. చూడండి, మనకి చికెన్లోని వాటర్ అంతా ఆల్మోస్ట్ ఇంకిపోయినట్టే. ఇంకాస్త వాటర్ ఉంది కదండి, అది కూడా దగ్గరికి ఇంకిపోయేంత వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోండి. ఇప్పుడు 2 స్పూన్ల కారం వేసుకుంటున్నానండి. 2 స్పూన్లు కారం వేసుకొని 1 టీ స్పూను garam masala, 1 tea spoon ధనియాల పొడి వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోండి. కారం పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకుంటూ ఉండండి. ఇప్పుడు ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న గోంగూరని వేసుకుంటున్నానండి. చూడండి, గోంగూర వేసుకొని మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకోండి. అలా కలుపుకుంటేనే గోంగూర అంతా చికెన్కి పడుతుంది. గోంగూర వేసుకొని ఒక 10 మినిట్స్ వరకు ఆ పచ్చితనం పోయేంత వరకు మనం వేయించుకోవాలండి. అలా కలుపుకుంటూ వేయించుకోండి ఒక 10 మినిట్స్ వరకు. చూడండి, మొత్తం అంతా ఇలా దగ్గరికి అయ్యేంత వరకు వేయించుకున్నాక ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టుకొని ఉంచాలండి. అలా మూత పెట్టుకుంటే మనకి ఆ ఫ్లేవర్ అంతా చికెన్కి పడుతుంది. ఒక 5 మినిట్స్ వరకు అయితే మనం మూత పెట్టుకొని ఉంచుకోవాలండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి chicken అంతా మనకి ఎంత బాగా కుక్ అయిపోయిందో. అలా ఆయిల్ పైకి తేలుతుంది అంటే chicken బాగా ఫ్రై అవుతుందని అర్థం అండి. chicken అంతా బాగా కుక్ అయిపోయింది. ఇంకొకసారి మొత్తం అంతా కలుపుకొని ఇంకో 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత మీదన కొద్దిగా కసూరి మేతి, ఇంకొద్దిగా కరివేపాకు వేసుకొని గార్నిష్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి gongura chickenfry రెడీ అయిపోయిందండి. ఇంకా మూత పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి.